మాత నమః. నమస్తేనండి. అందరూ బాగుండాలని, లలితా పరమేశ్వరి అమ్మవారి ఆశీస్సులు మనందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు పుష్యమాసంలో వచ్చే మంగళవారము కాబట్టి మంగళవారము అంటే హనుమంతునికి ఎంతో ప్రీతికరమైన రోజు. ఈ రోజున ఆంజనేయ స్వామి వారిని పూజించి వ్రతాన్ని ఆచరించడం వల్ల ఆగిపోయిన పనులు తిరిగి ప్రారంభమవుతాయి. భక్త hanuman అంటూ పూజలను అందుకుంటూ ఉన్నాడు హనుమంతుడు. తనను పూజించే భక్తులు కోరిన కోరికలు తీర్చే ఆంజనేయ స్వామి వారికి 5 అంటే ఇష్టము. అందుకనే హనుమంతుడి గుడి చుట్టూ కూడా 5 ప్రదక్షిణలు, 5 అరటిపళ్ళు సమర్పించాలని పండితులు చెబుతూ ఉంటారు. అయితే మంగళవారం రోజున ఆంజనేయ స్వామి వారిని తమలపాకులతో పూజించిన వారికి సకల శుభాలు, ఆయురారోగ్యాలు ఇస్తాడు. ఆంజనేయ స్వామి వారికి తమలపాకుల పూజ చేయడానికి మన పురాణాల్లో ఒక కథ ఉంది. ఆ కథ గురించి తెలుసుకుందాము. ఒకసారి seethammatalli అందించే తమలపాకుల చిలుకల్ని సేవిస్తూ ఉన్నటువంటి శ్రీరాముని చెంతకు వచ్చిన ఆంజనేయ స్వామి శ్రీరాముడిని, స్వామి ఏమిటది అని, మీ నోరు అంత ఎర్రగా ఎందుకయింది అని అడిగాడు. అప్పుడు శ్రీరామచంద్రుడు, తమలపాకులు తింటే నోరు ఎర్రగా అవుతుంది, అంతేకాదు ఆరోగ్యానికి చాలా మంచిది అని చెప్పగానే వెంటనే anjaneyudu అక్కడి నుంచి వెళ్ళిపోయి కొంతసేపటికి ఒళ్ళంతా కూడా తమలపాకులను కట్టుకుని గంతులు వేసుకుంటూ ఆనందంగా వచ్చాడు. అప్పుడు స్వామివారు ఎక్కువగా తమలపాకు తోటల్లోనూ కదళి వనంలో అంటే అరటి తోటల్లోనూ విహరిస్తారు. ఆంజనేయ స్వామివారు రుద్ర సంభూతుడు. తమలపాకులు శాంతినిస్తాయి. అందువలన తమలపాకులతో పూజించడం వల్ల మనకు కూడా శాంతి సుఖము లభిస్తాయి. తమలపాకులకు మరో పేరు నాగవల్లి దళాలు. ఈ తమలపాకులతో పూజించడం వలన నాగదోష శాంతి కూడా జరుగుతుంది. సీతమ్మ తల్లికి శోకాన్ని పోగొట్టి ఓదార్పునిచ్చినవాడు, రామయ్యకు సీతమ్మ జాడ తెలిపి దుఃఖాన్ని దూరం చేసినవాడు, రామలక్ష్మణులు నీకు మిత్రులే కానీ వాలి పంపగా వచ్చిన వారు కారు అని సుగ్రీవునికి శాంతిని కలగజేసినవాడు, నీ అహంకారము నీకు మృత్యువును తెచ్చిపెడుతుంది అని నిర్భయంగా రావణుడికి చెప్పినవాడు ఆంజనేయ స్వామివారు. anjaneyudu shivaamsha సంభూతుడు అని శాస్త్రవచనము. శివుని 11వ అవతారంగాను, వైశాఖ మాస బహుళ దశమి తిథి హనుమత్ జయంతిగాను పరాశర సంహిత తెలియజేస్తుంది. వాయుదేవుని అనుగ్రహంతో పుట్టినవాడు కనుక వాయుసుతుడు అని పేరు. ఆంజనేయ స్వామి వారిని తమలపాకులతో పూజించిన వారందరికీ కూడా సకల శుభాలు, ఆయురారోగ్యాలు కలుగుతాయి. ఆంజనేయ స్వామి వారికి తమలపాకుల పూజ చేయడానికి ఒక కారణం ఉంది. వనంలో ఉన్న సీతమ్మ వారికి హనుమంతుడు రాముల వారి సందేశం చెప్పినప్పుడు అమ్మవారు ఆనందంతో హనుమంతునికి తమలపాకుల దండ వేశారట.
దగ్గరలో పువ్వులు కనిపించక అందుకే స్వామికి తమలపాకుల దండే అంతే అంత ప్రీతి అని చెప్తారు. ఆంజనేయ స్వామిని తమలపాకులతో పూజించడం వల్ల అనేక ప్రయోజనాలు చేకూరుతాయి. అరటి తోటలో హనుమంతునికి పూజ కోటి రెట్ల ఫలితం వస్తుంది అని పెద్దలు చెబుతూ ఉంటారు. శతవృద్ధ జిల్లేడు, తెల్ల జిల్లేడు వేరు చెక్కతో హనుమంతుని ప్రతిమను చేయించి అరటి తోటలో పూజించటం వలన సత్వరము హనుమంతుడు అనుగ్రహిస్తాడు. కాబట్టి అరటి తోటలో హనుమంతునికి పూజ కోటి రెట్ల ఫలితాలను ఇస్తుంది. అరటి పండ్ల నివేదన, సింధూర సమర్పణ, శని మంగళవారములలో తమలపాకులతో పూజ హనుమంతుని ఆరాధనలో చాలా ముఖ్యమైనవి. హనుమంతుని పూజించడం వలన భూతప్రేత పిశాచాది బాధలు, రోగాలు, కష్టాలు తొలగడానికి, అభీష్ట సిద్ధికి ఆంజనేయ స్వామి ప్రదక్షిణలు చాలా శ్రేష్టము. స్వామివారి మహిమలు పరాశర సంహిత, ఉమా సంహిత, హనుమ సంహిత తదితర గ్రంథాలు చెబుతున్నాయి. హనుమ ఆరాధన భోగమోక్షములను రెండింటినీ కూడా ఇస్తుంది. రామభజన ఎక్కడ జరుగుతూ ఉన్నా కూడా హనుమంతుడు వచ్చి కూర్చుంటాడు అనేది భక్తుల విశ్వాసము. కనుక ఆంజనేయుని చూసి మానవులు పట్టుదల, కార్యదీక్ష, దక్షత, మాట నేర్పు ఇలాంటివి ఎన్నో తెలుసుకోవాలి. ఇక ఆంజనేయ స్వామి వారిని తమలపాకులతో పూజించటం వలన కలిగే ప్రయోజనాలు ఏమనగా, స్వామివారికి లేత తమలపాకుల మాలను వేస్తే రోగాలతో ఇబ్బందులు పడేవారికి త్వరగా గుణం కనిపిస్తుంది. ఇంట్లో మాంత్రిక దోషాలు ఉన్నవారు ఆంజనేయ స్వామి వారికి తమలపాకుల హారాన్ని వేస్తే మంత్ర సంబంధమైన పీడలు తొలగిపోతాయి. మరియు సంసారంలో ప్రశాంతత లేని వారు స్వామికి తమలపాకుల హారాన్ని వేయిస్తే సంసారంలో సుఖం లభిస్తుంది. కొందరు చిన్నపిల్లలు ఎంత ఆహారాన్ని తిన్నప్పటికీ కూడా సన్నగానే ఉంటారు, చాలా నీరసంగా కనిపిస్తూ ఉంటారు. ఇలాంటి వారు స్వామివారికి తమలపాకుల హారాన్ని వేస్తే ఆరోగ్యం బాగుపడి చక్కగా ఎదుగుతారు. మరియు వ్యాపారంలో చాలా నష్టాలు వస్తూ ఉంటే స్వామికి తమలపాకుల హారాన్ని వేయించి తమలపాకులు, పండ్లు దక్షిణ సమేతంగా దానంగా చేస్తే వ్యాపారంలో వృద్ధిలోకి వస్తుంది. మరియు ఏ వ్యక్తి అయినా కూడా హీనంగా చూడబడతాడో అటువంటి వ్యక్తి స్వామివారికి తమలపాకుల హారాన్ని సమర్పిస్తే సంఘంలో గౌరవం లభిస్తుంది. శనేశ్వర దృష్టి ఉన్నవారు ఆంజనేయ స్వామి వారికి తమలపాకుల హారాన్ని వేస్తే శనీశ్వరుని అనుగ్రహం కూడా కలుగుతుంది. వైద్యపరంగా నయం కాని వ్యాధులు ఉన్నవారు స్వామికి తమలపాకుల హారాన్ని వేస్తే ప్రసాదాన్ని స్వీకరిస్తే అన్ని రోగాలు కూడా నయమవుతాయి. మరియు సుందరకాండ పారాయణం చేసి స్వామికి తమలపాకుల హారాన్ని వేస్తే అన్ని కార్యాల్లోనూ విజయం సిద్ధిస్తుంది.
మరియు hanuman చాలీసా చదివి స్వామిని ప్రార్థించి తమలపాకుల హారాన్ని వేస్తే పరమాత్మని అనుగ్రహం లభిస్తుంది. తాంబూల దానంతో గంగాదేవి సంతృప్తి పడుతుంది. పర్ణప్రసాదాన్ని ఆంజనేయ స్వామివారి పూజల్లో కూడా వాడతారు. ఈ తమలపాకులతో మాలను చేసి ఆంజనేయ స్వామి వారికి వేస్తారు. అనంతరము తమలపాకులను భక్తులకు ప్రసాదంగా ఇస్తారు. దీనినే పర్ణప్రసాదము అనే పేరు. సీతమ్మ తల్లిని రావణుడు అపహరించాడు. శ్రీరామచంద్రుడు సీతమ్మ కోసము అన్వేషణ మొదలుపెట్టాడు. అలా రామునికి అన్వేషణలో సాయపడుతూ ఉన్నటువంటి anjaneyudu అశోకవనాన్ని చేరుకున్నాడు. అప్పుడు సీతమ్మ అక్కడే ఉన్నందున విషయాన్ని గ్రహించి రామునితో చెప్పాలి అని బయలుదేరుతాడు. అప్పుడు అలా వెళ్ళేటప్పుడు సీతమ్మ ఆశీర్వదించాలని ఆశిస్తుంది. అయితే ఆ వనంలో ఉన్న పుష్పాలు ఆమె చేతికి అందవు. దాంతో పుష్పాలకు బదులుగా తమలపాకులను కోసి ఆంజనేయుని తల మీద పెట్టి దీవిస్తుంది. అందుకే ఆంజనేయుని తమలపాకులు అంటే చాలా ప్రీతికరమైనవి. మాత్రమే కాదు, సీతమ్మ వద్ద నుంచి తిరిగి వెళ్తూ ఆకాశంలో పయనిస్తూ గట్టిగా హుంకరిస్తాడు anjaneyudu. అది విన్న వానరులకు విషయం అర్థమైపోతుంది. anjaneyudu ఖచ్చితంగా సీతమ్మ జాడ తెలుసుకునే ఉన్నాడు అని అర్థం చేసుకున్నటువంటి వానరులంతా కూడా 1000 కళ్ళతో ఆంజనేయుడి కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. అతడు రాగానే తమలపాకుల తీగలతో సన్మానం చేస్తారు. అది చూసి హనుమంతుడు ఆనందంతో పొంగిపోతాడు. అందువల్లనే ఆంజనేయునికి తమలపాకుల మాలను వేస్తే స్వామివారు పరమానందం చెంది దీవెనలు కుమ్మరిస్తాడని అంటూ ఉంటారు పెద్దలు. అలానే హనుమంతుడు జ్యోతి స్వరూపుడు. ఆయన్ను పూజిస్తే కష్టాలు మాయమైపోతాయి, అవరోధాలు తొలగిపోతాయి. అందుకే ప్రతి మంగళవారాలు శనివారాల్లో హనుమంతుడికి ప్రపంచవ్యాప్తంగా పూజలు జరుగుతూ ఉంటాయి. పూజలో భాగంగా ఆయనకు ఎంతో ఇష్టమైనటువంటి తమలపాకుల మాలను సమర్పిస్తే మనోభీష్టాలు నెరవేరుతాయి. అది మాత్రమే కాక hanuman చాలీసాను సైతము పారాయణం చేస్తే సర్వ సంపదలు సుఖశాంతులు కూడా వెతుక్కుంటూ వస్తాయి. anjaneyudu పంచముఖాలు ఎందుకు దాల్చాడు అంటే panchamukhaanjaneya స్వామి అని మనం అందరము కూడా వినే ఉంటాము. ఈ పంచముఖ ఆంజనేయ స్వామి గురించి మనకు రామాయణంలో వివరణ దొరుకుతుంది. రామ రావణ యుద్ధంలో రావణుడు పాతాళానికి అధిపతి అయిన మహిరావణుడి సహాయం కోరుకుంటాడు. అప్పుడు anjaneyudu ఏర్పాటు చేసినటువంటి వాలశయన మందిరము అంటే తోకతో ఏర్పాటు చేసినది. అందులో నుంచి రామలక్ష్మణులను మహిరావణుడు విభీషణుడి రూపంలో వచ్చి అపహరిస్తాడు. అప్పుడు ఈ విషయం తెలుసుకున్నటువంటి ఆంజనేయ స్వామి వారు రామలక్ష్మణులను వెతకటానికి పాతాళానికి వెళ్తాడు. అయితే పాతాళంలో వివిధ దిక్కులలో ఉన్న 5 దీపాలను ఒకేసారి విచ్ఛిన్నం చేస్తే మహిరావణుడు ప్రాణాలు విడుస్తారు అని తెలుసుకున్నటువంటి anjaneyudu పంచముఖ ఆంజనేయ స్వామి రూపం దాలుస్తాడు. అందులో ఒక ముఖము ఆంజనేయుడిది కాగా గరుడ వారాహ హయగ్రీవ నరసింహాదులు కలిసి పంచముఖ అవతారాలుగా ఏర్పడి ఆ దీపాలను ఒకేసారి విచ్ఛిన్నం చేసి శ్రీ రామలక్ష్మణులను కాపాడుకుంటాడు. ఆంజనేయ స్వామివారు తూర్పునకు అభిముఖుడై బాధలు కష్టాల నుంచి రక్షించేవాడు. గరుడు పడమటి దిక్కున వైపు ఆసీనుడై ఆయుర్దాయ కాలాన్ని పెంపొందించేవాడు. ఇక వరాహ ముఖము ఉత్తరాభిముఖుడు, మంచి జీవితాన్ని ప్రసాదించేవాడు. ఇక నరసింహ అవతారము దక్షిణముఖుడు, దుష్ప్రభావాల నుంచి రక్షిస్తూ ఉంటాడు. ఇక హయగ్రీవుడు నాలుగు ముఖాలకు పైన ఆసీనుడై ఉంటాడు. భక్తి జ్ఞాన వృద్ధికి కారకుడు. పరమ గురువు శ్రీ రాఘవేంద్ర స్వామి వారికి ఆరాధ్యుడు పంచముఖ ఆంజనేయ స్వామి. కుంభకోణంలో ప్రసిద్ధి చెందిన పంచముఖ ఆంజనేయ స్వామి విగ్రహాన్ని మనము దర్శించవచ్చును. హనుమంతుడికి పంచముఖాలు ఎలా వచ్చాయి అని దీని వెనుక ఒక కథ ఉంది. హనుమంతుడు చిరంజీవులలో ఒకరు అని చెప్పడం కంటే రామబంటుగాను రామభక్తుడిగాను గుర్తిస్తేనే సంతోషిస్తాడు. హనుమంతుడి బాల్యం తర్వాత లంకా దహనము, హనుమంతుడి భక్తి ఇవన్నీ కూడా అందరికీ తెలిసినవే. వీటిని వినే కొద్దీ భక్తి పారవశ్యంలోకి వెళ్ళిపోతూ ఉంటాము. సాధారణంగా హనుమంతుడి కంటే పంచముఖ హనుమంతుడికి శక్తి ఎక్కువ అని చెబుతూ ఉంటారు. అసలు హనుమంతుడికి పంచముఖాలు ఎలా వచ్చాయి? నరసింహస్వామి ముఖము ఆంజనేయ స్వామి వారిలో ఉండటం వెనుక కారణం ఏమిటి? ఈ పంచముఖి ఆంజనేయ స్వామి వారి విశిష్టత ఏంటి అని తెలుసుకుంటే నరసింహస్వామి పేరులోనే ఒక ఆవేశము, ఆగ్రహం కనిపిస్తుంది. శ్రీ మహావిష్ణువు దశావతారాల్లో నరసింహ అవతారం కూడా ఒకటి. నరసింహ అవతారాన్ని మహావిష్ణువు రుద్రరూపం అని కూడా అంటారు. ఇక పంచముఖ హనుమంతుడు మానవ శరీర రూపంలో నరసింహస్వామి ముఖాన్ని కూడా కలిగి ఉంటారు. రామాయణ కాలం నాడు రావణుడు ఉండేవాడు. ఈ మహిరావణుడు శ్రీరాముడిని లక్ష్మణుడిని అపస్మారక స్థితిలోకి చేర్చి పాతాళానికి తీసుకువెళ్ళిపోతాడు. అక్కడ 5 దిక్కుల దీపాలు వెలిగించి రామలక్ష్మణులను బంధించాడు. ఆ 5 దీపాలను ఒకేసారి అర్పితే తప్ప మహిరావణ సంహారం జరగదు అని రామలక్ష్మణులను అక్కడి నుంచి తీసుకువెళ్ళడము సాధ్యం కాదని తెలుసుకున్నాడు anjaneyudu. అప్పుడు ఆ 5 దీపాలను ఆర్పడానికి హనుమంతుడు 5 ముఖాలు కలిగిన రూపంలోనికి మారాడట. ఈ 5 ముఖాలు కలిగిన రూపంలోనికి మారి దీపాలను ఆర్పివేసి మహిరావణుని వధించాడు. దీని తర్వాత మహిరావణుని నుంచి రామలక్ష్మణులను విడిపించుకుని వెళ్ళాడు. పంచముఖ ఆంజనేయ స్వామి వారిలో 5 దేవతల మంది శక్తి ఉంటుంది. అందుకే ఆయన అంత శక్తివంతమైన వాడిగా పిలువబడతాడు. ఆంజనేయ ముఖము పంచముఖి అవతారంలో మధ్యలో ఉంటుంది. ఇది తూర్పుగా ఉంటుంది. ఆంజనేయుడి శక్తి మొత్తము కూడా ఈ రూపంలో ఉంటుంది. గరుడ ముఖము పంచముఖి ఆంజనేయ అవతారంలో పడమర దిక్కులో గరుడుని ముఖము ఉంటుంది. గరుడుని పూజిస్తే జీవితంలో బాధలు కష్టాలు తొలగుతాయట.
పంచముఖి ఆంజనేయ స్వామి వారిలో ఉండే గరుడుడి శక్తి ఈ సమస్యలను తగ్గిస్తుంది అని నమ్ముకుంటూ ఉంటారు. వరాహముఖము. పంచముఖ ఆంజనేయ స్వామి వారు ఉత్తర దిక్కులో వరాహ రూపం ఉంటుంది. వరాహ స్వామి వారి ఆరాధన ద్వారా వ్యక్తి దీర్ఘాయుష్ను పొందుతాడట. ఇక నరసింహముఖము. నరసింహముఖము పంచముఖ ఆంజనేయ స్వామి వారి దక్షిణముఖంగా ఉంటుంది. నరసింహస్వామి వారి ముఖంతో కూడి ఉన్నప్పుడు ఆంజనేయ స్వామి వారి శక్తి మరింత పెరుగుతుంది. మానసిక ఒత్తిడి, శారీరక సమస్యలు, జీవితంలో ఏర్పడే సమస్యలు అన్నింటినీ కూడా పరిష్కారం లభిస్తుంది. అశ్వముఖము. పంచముఖి ఆంజనేయ స్వామి వారి రూపంలో ఐదవ ముఖము అశ్వము. ఒక వ్యక్తి కోరుకునే కోరికలన్నీ కూడా ఈ ముఖంతో ఉండడం వలన, ఆంజనేయ స్వామిని పూజించడం వల్ల త్వరగా నెరవేరుతాయట. మన సనాతన ధర్మాల్లో అనేక మంది ఉపాస్య దేవతలు ఉన్నారు. ఉపాసనలో పంచదేవయోపాసన ప్రసిద్ధి చెందింది. కానీ ఈ ఉపాస్య దేవతలందరిలోనూ కూడా సాకార బ్రహ్మచర్య రూపాన్ని ధరించిన వాడే హనుమంతుడు. బ్రహ్మచర్య పాలన, శత్రు నిగ్రహము, కామ విజయము, కార్యసిద్ధి తదితర విషయాల దృష్ట్యా హనుమంతుడు చాలా ప్రసిద్ధి చెందినవాడు. దాస్య భక్తికి చక్కని నిదర్శనంగా నిలిచిన హనుమంతుడు anjaniputra, pavanasutha, రుద్రావతారమూర్తి, కేసరీనందనుడు, సాధు శిరోమణి, కపిశిరోమణి, భక్త శిరోమణి, పాపనాశకరుడు తదితర పేర్లతో హనుమంతుని మనం స్మరిస్తూ ఉంటాము. రుద్రావతారుడు కావడం చేత శంకరనందనుడయ్యాడు. కేసరికి ఔరసపుత్రుడవ్వటం వల్ల కేసరి నందనుడయ్యాడు. హనుమంతునికి pavanasutha, anjaniputra అనే పేర్లు రావడానికి ఓ పురాణ గాథ ప్రచారంలో ఉంది. ఆ కథ ప్రకారము పుంజికస్థల అనే అప్సరస శాపగ్రస్తురాలై కామరూపం గల దివ్యాతి దివ్యమైన వస్త్రాలను ధరించి పర్వతం మీద సంచరిస్తూ ఉందట. ఆమెను వీక్షించినటువంటి వాయుదేవుడు ఆమె వైపు పురోగమించాడు. ఈ హఠాత్ పరిణామానికి విస్తుపోయిన పుంజికస్థల పతివ్రత అయిన తనను స్పృశించిన వారెవరని గద్దించిందట. అప్పుడు వాయుదేవుడు, దేవి, అలాంటిది ఏమీ లేదు. అనంతకోటి బ్రహ్మాండ నాయకుడు, అనాథ నాయకుడు, మయుడైన భగవానుడు భూభార హరణార్థము మానవ రూపాన అవతరింపనున్నాడు. ఆ పరమాత్ముని సేవ కోసము నీ పుత్రునిగా మారుతి పుట్టి విఖ్యాతుడవుతాడు అని చెప్పాడట. అలా హనుమంతుడికి pavanasutha, anjaniputra అనే నామాలు వచ్చాయి. మహామహిమాన్వితుడైన హనుమంతుడు మహాతత్వవేత్త. సనక, సనంద, సనత్కుమార, సనాతన సోదరులు నలుగురు హనుమంతుని ద్వారా రామమంత్ర రహస్యాన్ని గ్రహించారు. హనుమత్ ఉపాసన అన్ని విధాలా కూడా శ్రేయస్కరంగా అని పురాణాలు చెబుతున్నాయి. ఏకాగ్రతకు, స్వచ్ఛతకు మారుపేరు హనుమంతుడు కావడం వల్ల ఆ స్వామివారి దర్శనము, పూజ వల్ల ఏకాగ్రచిత్తము ఏర్పడి ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. భూత పిశాచ పీడా నివారణకు హనుమంతుని స్మరణయే పరమావధిగా చెబుతూ ఉంటారు. కాబట్టి బుద్ధి, వీర బలాదులను హనుమంతుడు తన భక్తులకు ప్రసాదిస్తూ ఉంటాడు. భూత ప్రేత రాక్షసాదులు ఆ మహాత్ముని నామోచ్చారణ మాత్రం చేతనే పారిపోతాయి. స్మరణ మాత్రం చేతనే సమస్త రోగాలు కూడా శాంతిస్తాయి. మానసిక దౌర్బల్యము, సంఘర్షణల్లో ఆ స్వామివారి సహకారం లభిస్తుంది. కనుక హనుమంతుని సహకారం వల్లనే తులసీదాస మహాకవికి శ్రీరామ దర్శన మహాభాగ్యము కలిగింది. హనుమంతుడు బాలబ్రహ్మచారి. ఆ మహనీయుని ధ్యాస బ్రహ్మచర్యానుష్టం వల్ల అంతఃకరణమందు సమగ్రమైన భక్తి ఉద్భవిస్తుంది. హనుమంతుని ఆరాధించడం వల్ల ఆయనలోని సద్గుణాలన్నీ కూడా సాధకులు భక్తులకు లభిస్తుంది అని పురాణాలు చెబుతూ ఉన్నాయి. కనుక అపారమైన శ్రీరామ భక్తికి నిలువెత్తు నిదర్శనమే హనుమంతుడు. హనుమంతోపాసన పరమోత్కృష్టమైనది. ఉపాసనకు ఏ నియమము కూడా లేదు. వయస్సు, కులము, మతము తేడాలు అంతకన్నా లేవు. నిష్కల్మషమైన భక్తి విశ్వాసాలు ఉంటే ఆ స్వామివారు కరుణిస్తాడు, అనుగ్రహించి కోరినవన్నీ కూడా సమకూరుస్తాడు. హనుమత్ ఉపాసనకు గాను కొంతమంది అర్ధమండల మరికొంతమంది మండల దీక్షలు చేపడుతూ ఉంటారు. ఆ దీక్షలన్నీ కూడా వారి వారి నమ్మకాలను బట్టి చేస్తూ ఉన్నప్పటికీ స్వామివారి సాక్షాత్కారానికి భక్తి ఒక్కటే మార్గము. విశ్వాసము, నిష్కల్మష సేవా గుణాలే హనుమంతుని అనుగ్రహానికి కారణమవుతాయి. కనుక హనుమంతుడి సేవను రోజూ చేయటం తప్పనిసరి. మన దైనందిన జీవితంలో అనేక అనేక భయాలు వెంటాడుతూ ఉంటాయి. కాబట్టి వీటన్నింటికి కూడా దూరంగా ఉండి మనస్సు ప్రశాంతంగా ఉండాలి అంటే హనుమత్ ఉపాసనే సరైన మార్గము. అయితే హనుమంతుని పూజకు మంగళ శనివారాలు చాలా శ్రేష్టమైనవిగా పెద్దలు చెబుతూ ఉంటారు. స్వామి మంగళప్రదుడు కావటం వల్ల మంగళవారము ఖచ్చితంగా పూజిస్తూ ఉంటారు. అలాగే శని దోషాలను నివృత్తి చేయువాడు కనుక శనివారం కూడా కొలుస్తూ ఉంటారు. ఆయా రోజుల్లో స్వామివారిని తమలపాకులతో సేవించడము విశేషమైన పూజా ఫలాలనిస్తుంది అంటారు మన పెద్దలు. సింధూరవర్ణ శోభితంగా దర్శనమిచ్చే హనుమంతుని దర్శనము, స్మరణము, కీర్తనం వల్ల సమస్త దారిద్ర్యాలు కూడా నిర్మూలింపబడి శాంతి సౌఖ్యాలు లభిస్తాయి. హనుమంతుడు మన పురాణాల్లో చిరంజీవులలో ప్రముఖుడు. శ్రీరామ భక్తుడుగా చెప్పుకోవడానికే ఈయన ఇష్టపడుతూ ఉంటాడు. ఆ శ్రీరామచంద్ర ప్రభువు ముందు ఆయన శక్తులన్నీ కూడా సూక్ష్మ రూపంలోనికి వెళ్ళిపోతాయి. హనుమంతుడిని చాలా రూపాల్లో మనం అందరం కూడా పూజిస్తూ ఉంటాము. panchamukhaanjaneya స్వామి వారిని చాలా శక్తివంతంగా చెబుతారు.
హనుమంతుడిని బ్రహ్మచారి అని కూడా చెబుతారు. కానీ సాక్షాత్తు ఆ హనుమంతుడే స్త్రీ రూపంలో ఉండటము ఎవరికైనా తెలుసా? స్త్రీ రూపంలో ఉన్న హనుమంతుడు స్వయంభువుగా వెలసి పూజలందుకుంటూ ఉన్న ఆలయం కూడా ఉంది. ఇంతకీ అది ఎక్కడ ఉందో, దీని ప్రత్యేకత ఏమిటో, దీని వెనుక కథనం ఏమిటో తెలుసుకుందాము. ఛత్తీస్గఢ్లోని రతన్పూర్ గ్రామంలో హనుమంతుడిని స్త్రీ రూపంలో పూజిస్తూ ఉంటారు. ఈ ఆలయము కొన్ని వేల సంవత్సరాల చాలా క్రిందట ఉంది. ఈ ఆలయం గురించి భక్తులకు చాలా విశ్వాసం ఉంది. చాలా శక్తివంతమైన ఆలయముని భక్తులు నమ్ముతూ ఉంటారు. ఇక్కడ స్త్రీ రూపంలో ఉన్న హనుమంతుడి దర్శనం కోసము ప్రజలు ఎక్కడెక్కడి నుంచో వస్తారు. అంతేకాకుండా ఇక్కడి హనుమంతుడిని దర్శనం చేసుకున్న వారు తమ కోరికలు తీర్చుకునే వెనుతిరుగుతూ ఉంటారని కూడా అంటూ ఉంటారు. దీని వెనుక పురాణాలు, చరిత్ర ఆధారంగా స్త్రీ రూపంలో ఉన్న హనుమంతుడి ఆలయాన్ని హనుమంతుడి భక్తుడైన రతన్పూర్ రాజు పృథ్వీదేవు సుమారు 10,000 సంవత్సరాల కిందట ఈ ఆలయాన్ని నిర్మించారు. ఆ రాజు కుష్ఠవ్యాధితో బాధపడేవాడు. దానివల్ల చాలా ఇబ్బందులు పడేవాడు. అయితే ఒకరోజు హనుమంతుడు అతనికి కలలో కనిపించాడు. హనుమంతుడు స్త్రీ రూపంలో ఉన్నాడు. అప్పుడు హనుమంతుడు దేవతా రూపాన్ని కలిగి ఉన్నాడు, కానీ పెద్ద ఆకారంలో తోకను కూడా కలిగి ఉన్నాడు. చెవుల్లో చెవిపోగులు, నుదుటిపై కిరీటం ఉన్నాయి. హనుమంతుడి ఒక చేతిలో మరొక చేతిలో ముద్ర ఉంది. కలలో హనుమంతుడు రాజుతో, నీ భక్తికి నేను సంతోషిస్తూ ఉన్నాను, నీ బాధలు తప్పకుండా తొలగిపోతాయి అని అన్నాడట. అంతేకాదు, తనకు దేవాలయం నిర్మించమని రాజుతో చెప్పాడట. అలాగే గుడి వెనుక చెరువును తవ్వి అందులో స్నానం చేస్తే నీ రోగం నయమవుతుంది అని చెప్పుకొచ్చాడట. కల నుండి బయటికి వచ్చిన రాజుకు హనుమంతుడు చెప్పిన మాటలే గుర్తుకు వచ్చాయి. వెంటనే హనుమంతుడి ఆలయ నిర్మాణం కోసము పనులు మొదలుపెట్టాడు. గుడి నిర్మాణం మొత్తం పూర్తయిన తర్వాత హనుమంతుడి విగ్రహము ఎక్కడికి తీసుకురావాలి అనే సందేహం రాజుకు పట్టుకుంది. అయితే ఆలయం నిర్మాణం జరిగిన తర్వాత హనుమంతుడు మళ్ళీ రాజు కలలో కనిపించి, నా విగ్రహము గుడి వెనుక ఉన్న మాయ చెరువులో ఉంది, ఆ చెరువు నుంచి నా విగ్రహాన్ని బయటకు తీసి ప్రతిష్ఠించండి అని చెప్పాడట. హనుమంతుడు చెప్పినట్లే రాజు చెరువు నుంచి విగ్రహాన్ని బయటకు తీయించగా అప్పుడు హనుమంతుడు స్త్రీ రూపంలో ఉన్నాడు. అచ్చము తనకు కలలో అలాంటి రూపమే కనిపించడంతో ఆ రాజు ఆ విగ్రహాన్ని అలాగే దేవాలయంలో ప్రతిష్ఠించాడు. తదనంతరము గుడి వెనుక ఉన్న చెరువులో స్నానం చేశాడు. ఇలా చేయగా రాజుకు ఉన్న కుష్ఠరోగం అంతా కూడా మాయమైపోయింది.
ఆ విధంగా అప్పటి నుంచి స్త్రీ రూపంలో ఉన్న హనుమంతుడు నిత్య పూజలు అందుకుంటూ ఉన్నాడు. హనుమంతుడికి స్త్రీదేవత అలంకారం చేస్తారు. స్త్రీదేవత నగలు కూడా చేయించి అలంకరిస్తూ ఉంటారు. హనుమంతుడు సప్త చిరంజీవుల్లో ఒకరు. ఈయనను రాముని బంటుకునిగా కొలిస్తేనే ఎక్కువ ప్రీతి చెందుతాడు హనుమంతుడు. సాధారణంగా గ్రహాలకు అధిపతిగా పరమేశ్వరుడు లేదా శివుడిని పేర్కొంటూ ఉంటారు. శివుడి అంశతో పుట్టినవాడు కావటం మూలాన హనుమంతుడిని పూజిస్తే సకల గ్రహదోషాలు బాధలు తగ్గుతాయని అంటూ ఉంటారు. అందుకే ఏ గ్రహ దోషం ఉన్నవారైనా కూడా మొదట హనుమంతుడిని పూజిస్తే ఉపశమనం ఉంటుంది. ఇక దుష్టశక్తులు, చెడుగాలులు వంటివి హనుమంతుడి నామం స్మరించే వారికి ఆమడ దూరంలోనే ఉంటాయి. దానికి తంత్రశాస్త్రంలో శ్రీ విద్య తెలిసిన 51 మంది వీరులలో హనుమంతుడు కూడా ఉంటాడు. ఇంత శక్తివంతమైన హనుమంతుడి రూపాలు 9 రూపాల గురించి చాలా మందికి తెలియదు. అవి ఏంటో ఇప్పుడు తెలుసుకుందాము. మొదటిది ప్రసన్నాంజనేయ స్వామివారు. రామాయణ యుద్ధంలో కోపోద్రిక్తుడైనటువంటి హనుమంతుడు ప్రసన్నాంజనేయ రూపంలో ఉంటాడట. చేతిలో గద పట్టుకుని అభయం ఇస్తూ ఉన్నట్లుగా వరద ముద్రలో ఉంటాడు. ఇక రెండవది వీరాంజనేయ స్వామివారు. హనుమంతుడు సీతాన్వేషణకు వెళ్ళినప్పుడు సముద్రం దాటాల్సి వస్తుంది. జాంబవంతుడు గుర్తు చేయగా తన శక్తులను గుర్తు చేసుకుని సముద్రాన్ని దాటేటప్పుడు వీరాంజనేయ స్వామి రూపంలో ఉంటాడు. ఇది వింశతి భుజము. రామాయణ యుద్ధంలో ఇంద్రజిత్ బ్రహ్మాస్త్రాన్ని ప్రయోగించినప్పుడు హనుమంతుడు తన శక్తిని పెంచుకోవడానికి 20 ఆయుధాలను ఉపయోగించగల రూపాన్ని తీసుకున్నాడట. దీన్నే వింశతి భుజ ఆంజనేయ స్వామి రూపం అంటూ ఉంటారు. ఇక పంచముఖి ఆంజనేయ స్వామి రామలక్ష్మణులను అపహరించిన తర్వాత హనుమంతుడు మహిరావణులను వధించడానికి పంచముఖి ఆంజనేయ స్వామి రూపం తీసుకుంటాడు. ఈ అష్టాదశ భుజ రామాయణ యుద్ధంలో రావణుడి పక్షం నుంచి వచ్చిన అనేక మంది వీరులలో లంకా సైన్యాధిపతుల్లో ఒకరైన అతికాయ అనే రాక్షసుడి విల్లును విరగ్గొట్టడానికి ఆంజనేయ స్వామి వారు అష్టాదశ భుజ అనే రూపాన్ని తీసుకున్నాడు. మరొక రూపము సువర్చలాపతి. హనుమంతుడు లక్ష్మణుని ప్రాణాలను కాపాడటానికి సంజీవిని తీసుకురావడం కోసము మేరు పర్వతాన్ని చేరుకుంటాడు. ఆ తర్వాత మేరు పర్వతంలో ఒక భాగాన్ని పెకిలించి తీసుకువస్తూ ఉన్నప్పుడు సువర్చలాపతి రూపాన్ని తీసుకున్నాడట. మరొకటి చతుర్భుజ anjaneyudu. లంకా ప్రయాణంలో కరువుతో బాధపడుతూ ఉన్నటువంటి సైన్యానికి ఆహారం అందించడానికి హనుమంతుడు చతుర్భుజ రూపంలో అమ్మ అన్నపూర్ణాదేవి ఆశీస్సులతో సైన్యం ఆకలి తీరుస్తాడట. మరొక రూపము ద్వాత్రింశ త్రింశద్భుజ ఆంజనేయ స్వామివారు రామాయణ యుద్ధంలో రావణుడు గ్రహయుద్ధంలో గ్రహాలను ఉపయోగిస్తున్నప్పుడు గ్రహాలు లొంగిపోయేలా చేయడం కోసము భయంకరంగా ఉగ్రంగా ఉన్న త్రింశద్భుజ ఆంజనేయ స్వామి రూపం తీసుకున్నాడట. ఈ రూపంలో గ్రహాలను లొంగదీసుకున్నాడట. వానరాకార ఆంజనేయ స్వామి హనుమంతుడు వానర రూపాన్ని లంకకు తీసుకువెళ్లే మార్గాన్ని వెతుకుతున్నప్పుడు ధరించాడట. హనుమంతుడు వానరుడైనా కూడా ఆయన రూపము విశిష్టము. ఇతర వానరులకు భిన్నంగా మానుష రూపంలో వానర రూపంలో కలిసిపోయి ఉంటుంది. అన్నారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి మన ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ ఇవ్వండి ఫ్రెండ్స్. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు, నమస్కారం.